భారతదేశంలో చాలా మంది హృదయాల్లో చోటు సంపాదించుకున్న బిస్కెట్ ఏదైనా ఉందంటే అది పార్లేజీనే. ఏ భారతీయుడు కూడా చిన్న పసుపు మరియు తెలుపు ప్యాకేజింగ్ ను గుర్తించకుండా అస్సలు ఉండలేడు. టీతో దాని రుచి భిన్నంగా ఉంటుంది. బాల్యంలో దాని తీపి మరియు పాఠశాల టిఫిన్లలో దాని ఉనికి భిన్నంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి దానితో చాలా జ్ఞాపకాలైతే ఉంటాయి. కానీ ఈ బిస్కెట్ పేరులోని జీ దేనిని సూచిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చాలా మంది జీ అక్షరం గ్లూకోజ్ ను సూచిస్తుందని అనుకుంటారు. ఇది కొంతవరకు నిజం, ఎందుకంటే parle g గ్లూకోజ్ బిస్కెట్ గా ప్రచారం చేయబడింది కాబట్టి. కానీ వాస్తవ కథ మరింత ఆసక్తికరంగా ఉంది. జీ నిజానికి మేధావిని సూచిస్తుంది. దీని పుట్టుక వెనుక ఉన్న ఆలోచన ఇదే. పార్లే ప్రోడక్ట్స్ ను 1929లో బ్రిటిష్ ఇండియాలో మోహన్ లాల్ దయాల్ ప్రారంభించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో దేశంలో ఆహార సంక్షోభం వ్యాపించినప్పుడు అవసరమైన వస్తువులను కూడా రేషన్ ద్వారా పంపిణీ చేశారు. సాధారణ కుటుంబాలకు రోజుకు 2 సార్లు భోజనం ఏర్పాటు చేయడం కష్టమైంది. ఈ సమయంలో పార్లే ఒక తెలివైన అడుగు వేసింది. తక్కువ ధరకు అధిక శక్తిని అందించే బిస్కెట్ను ఇది కనుగొనింది. ఈ బిస్కెట్లో గోధుమ పిండి, చక్కెర మరియు కూరగాయల నూనె వంటి సరళమైన మరియు చౌకైన పదార్థాలు మాత్రమే ఉన్నాయి. ఈ బిస్కెట్ ప్రజల మనుగడ కోసం ఒక చిరుతిండిగా మారింది. చౌకైన, పోషకమైన మరియు కడుపు నింపే చిరుతిండి. అందుకే దీనికి జీనియస్ బిస్కెట్ అని పేరు పెట్టారు. తర్వాత ఇది పార్లే జీగా మారింది. 1960లలో పార్లే తన ప్రసిద్ధ బిస్కెట్ కు కొత్త గుర్తింపును ఇచ్చింది. కళాకారుడు మగన్ లాల్ దహియా ఒక అందమైన చిన్న అమ్మాయి చిత్రాన్ని సృష్టించాడు. ఆమె అమాయకపు కళ్ళు మరియు చిన్న హెయిర్ కట్ ప్రజల హృదయాలను గెలుచుకుంది. ఆ అమ్మాయి నిజమైన మోడల్ కాకపోయినా కూడా ఆ చిత్రం ప్రతి భారతీయుడి మనసులలో నమ్మకాన్ని మరియు అనుబంధాన్ని సృష్టించింది. నేటికి కూడా parle g ప్యాకెట్ దాదాపుగా ఒకేలా ఉంది. అదే పసుపు రంగు, అదే అమ్మాయి మరియు అదే అభిరుచి. ఇది ముఖ్యంగా పిల్లలతో భావోద్వేగ సంబంధాన్ని సృష్టించింది. చాలా సంవత్సరాలుగా ప్రజలు దీన్ని నిజమైన అమ్మాయి అని భావించారు. కానీ అది ఒక కళాఖండం. 2011లో నీల్సన్ నివేదిక ప్రకారం parle g ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన బిస్కెట్గా మారింది. ఇతర కంపెనీలు తమ ధరలను పెంచుతున్న ఈ ద్రవ్యోల్బణ యుగంలో parle g మాత్రం ఎల్లప్పుడూ సామాన్యులకు అందుబాటులో ఉండాలని ఎంచుకుంది. ముఖ్యంగా గ్రామీణ భారతదేశంలో ఇది ఇప్పటికీ కూడా 5 రూపాయలకే అందుబాటులో ఉంది. దీని సరళమైన రుచి, తక్కువ ధర మరియు ప్రతి చోట అందుబాటులో ఉండే సౌలభ్యం దీనిని అన్ని వర్గాల వారికి ఇష్టమైన బిస్కెట్గా మార్చాయి. 1980లలో కోకోకోలా భారతదేశం నుండి నిష్క్రమించినప్పుడు పార్లే మార్కెట్లోకి ప్రవేశించి థమ్స్అప్, లిమ్కా మరియు ఫ్రూటీ వంటి ప్రసిద్ధ పానీయాల బ్రాండ్లను ప్రారంభించింది. వారి అపారమైన విజయం కోకోకోలాను భారతదేశానికి తిరిగి తీసుకురావాలని బలవంతం చేసింది. చివరికి ఇది థమ్స్అప్ ను కొనుగోలు చేసింది. ఇది పార్లే వ్యాపార చతురత మరియు మార్కెటింగ్ నైపుణ్యాలకు గొప్ప ఉదాహరణ.
parle g ఇప్పటికీ కూడా ప్రజాదరణ పొందింది. దీని వెనుక మూడు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది, దీని ధర అందుబాటులో ఉండటం వలన అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటుంది. రెండవ కారణం నమ్మకం. ఎందుకంటే ఈ బిస్కెట్ సంవత్సరాలుగా ఒకే రుచి మరియు నాణ్యతను కలిగి ఉంది. మరియు మూడవ కారణం, బిస్కెట్లు జ్ఞాపకాలను సృష్టించాయి. చిన్ననాటి టీ మరియు టిఫిన్ యొక్క ఆ తీపి జ్ఞాపకాల గురించి ఆలోచించినప్పుడు ప్రజలు ఇప్పటికీ కూడా భావోద్వేగానికి గురవుతారు.